Welcome to special analysis. నేను రమా మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే జగన్ అడ్డాలో లోకేష్ అని చెప్పేసి మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది. జగన్ అడ్డా అంటే ఏదో కాదు, పులివెందులే. సో అలాంటి పులివెందుల మున్సిపాలిటీ బాధ్యతల్ని btech ర‌వికి లోకేష్ అప్పగించబోతున్నారు అనేసి చాలా సీరియస్గా పార్టీలో కూడా చర్చ జరుగుతోంది. ఈవెన్ వైఎస్ఆర్సీపీలో కూడా చాలా సీరియస్ ప్రచారం జరుగుతోంది ఈ అంశానికి సంబంధించి. ఎందుకంటే ఈరోజు పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నిక పేరుకు అతి చిన్న ఉప ఎన్నికే అది, బట్ జగన్మోహన్ రెడ్డి కంచుకోటలో టీడీపీ జెండా ఎగరేసింది. అది కూడా దశాబ్దాల తరబడి వైఎస్ ఫ్యామిలీకి ఒక సాలిడ్ బేస్గా ఉన్న ఆ ప్లేస్లో ఈరోజు టీడీపీ పూర్తిగా తమ పసుపు జెండా బాతే ప్రయత్నం చేసింది. విజయం చిన్నదే కావచ్చు అది, కానీ దాని ఇంపాక్ట్ మాత్రం ఒక బాంబ్ బ్లాస్ట్ తరహాలో బ్లాస్ట్ అయిందనమాట. ఈరోజు తన కంచుకోట బద్దలు తన కళ్ళ ముందే బద్దలవడాన్ని జగన్మోహన్ రెడ్డి టీం ఇప్పటిదాకా కూడా డైజెస్ట్ చేసుకోలేకపోతుంది. ఆ చిన్న ఓటంలోంచి ఇప్పటిదాకా వాళ్ళు చిన్న ఓటం అనలేం, సారీ, అది పెద్ద ఓటమే. ఎందుకంటే దాన్ని సింపుల్గా విజయం అని కూడా టీడీపీకి క్రెడిట్ ఇవ్వలేం, అది అతి పెద్ద విజయం. అది ఒక 600 ఓట్లకే జగన్మోహన్ రెడ్డిని పరిమితం చేయడము అంటే అది సామాన్యమైన విషయం అయితే కాదు అలాంటి కంచుకోటలో. సో అందుకే ఈరోజు దాని ఇంపాక్ట్ చాలా, అటు విజయాన్ని టీడీపీ అంతే సెలబ్రేట్ చేసుకునేంత ఇంపాక్ట్ ఉంది, అపజయంతో టీడీపీ వైఎస్ఆర్సీపీ ఈరోజు పూర్తిగా డైలమాలో పడ్డ ఇంపాక్ట్ కూడా అంతే ఉంది. అయితే ఇప్పుడు ఏదైతే పూర్తి స్థాయిలో ఆల్రెడీ ఎప్పుడు కూడా రాజకీయాల్లో ఒకటి చెప్తా ఉంటారు, ప్రత్యర్థి ఎప్పుడు వీక్గా ఉన్నప్పుడే ఇంకా 4 దెబ్బలు పడ్డాయి అనుకోండి ఇంకా వీక్ అవుతారు అనేది. ఇక్కడ అక్షరాల టీడీపీ అధిష్టానం దాన్నే ఫాలో అవుతూ వస్తుంది. మనం చూసినట్లయితే లోకేష్ ఈ అంశం మీద చాలా సీరియస్గా ఫోకస్ పెడతా ఉన్నారు. మనం చూస్తే చాలామంది అనుకున్నారు మొన్న బీటెక్ రవి కానీ, మాధవిరెడ్డి కానీ, అదేవిధంగా శ్రీనివాసరెడ్డి, రామగోపాల్ రెడ్డి, ఈ టీం చాలా పర్ఫెక్ట్గా పనిచేసింది, చాలా పర్ఫెక్ట్గా ఎగ్జిక్యూట్ చేసింది, అందులో కూడా ఎలాంటి సందేహం లేదు. కానీ వీళ్ళందరికీ కూడా బ్యాక్ అండ్ ఒక అదృశ్య శక్తి పనిచేసింది, వాళ్ళు ఎవరో కాదు లోకేషే. ఇప్పటిదాకా చాలామంది అనుకుంటా ఉండేందంటే ఇప్పటిదాకా చంద్రబాబు నాయుడు వైఎస్ జమానా దగ్గర నుంచి వైఎస్ వివేకా ఉన్న పులివెందుల్లో కావచ్చు, కడపలో కావచ్చు, కొన్ని విషయాల్లో ఆయన చూసి చూడనట్లు వదిలేస్తా వచ్చేవాళ్ళు. ఒక వెండెట్టా పాలిటిక్స్కి ఆయన అవకాశం ఇచ్చేవాళ్ళు కాదు, ఆయన యాటిట్యూడే. ఆయన తన ప్రత్యర్థిని కూడా ఆ స్థాయిలో ఒక ఫిల్దీ లాంగ్వేజ్తో దూషించడానికి కూడా ఆయన ఇష్టపడరు. సో ఆయన ఏదైతే ఆ క్రెడిబిలిటీని కంటిన్యూ చేస్తానే వస్తున్నారు. ఇందులో ఆయన ప్రత్యర్థులు కూడా ఆయన ఒప్పుకుంటూ ఉంటారు. కనీసం ప్రత్యర్థి నువ్వు అనడానికి కూడా ఆయన ఇష్టపడరు. అలాంటి చంద్రబాబు నాయుడు చేతిలోంచి చిన్నగా అటు పరిస్థితులన్నీ కూడా లోకేష్ చేతుల్లోకి వెళ్తున్నాయనేది వాస్తవం. ఈ రోజున అది అందరూ అంగీకరించి తీరాల్సిందే. అందుకే ట్రెండ్ మారుతోంది, ఏజీ మారుతోంది, అదేవిధంగా రాజకీయం మారుతోంది. అందుకే ఈరోజు లోకేష్ తను తాను పదును పెట్టుకుంటేనే కొన్ని ఇష్యూస్ మీద చాలా ట్రిగ్గర్ చేసే ప్రయత్నం చేస్తున్నారు అటు ప్రత్యర్థులను కూడా. ఈరోజు ఎన్ని వెయ్యి మాటలు మాట్లాడుండొచ్చు, కానీ ఒక్క చేత పర్ఫెక్ట్గా ఉన్నట్లయితే మనం చేసే పని ఒక్కటి పర్ఫెక్ట్గా ఉంటే 1000 మాటలకు పెట్టి అంటారు. సో అందుకే సైలెంట్గా ఈరోజు ఒక వేవ్ సృష్టించే ప్రయత్నం చేశారు పులివెందుల్లో. సో లోకేష్ బ్యాక్ ఎండ్ నుండి ఎప్పటికప్పుడు జడ్పీటీసీ ఉప ఎన్నికను మానిటరింగ్ చేస్తూ వచ్చారు. సో అందుకే ఆ స్థాయిలో ఫలితం సాధ్యమైంది అనేది నో డౌట్ ఇన్ that, అది అందరూ కూడా ఒప్పుకుంటా ఉన్నారు ఈ రోజున.
అందుకే ఇది ఒక మంచి అవకాశం టీడీపీకి. పులివెందుల లాంటి ఒక జగన్మోహన్ రెడ్డి కంచుకోటలో పాగా వేయడం అనేది ఒక మంచి సువర్ణ అవకాశం. ఆల్రెడీ ఈ విషయం మీద ఎప్పటి నుంచో ఫోకస్ పెట్టారు కూడా. మనం ఒకసారి if I'm correct, మనం ఏదైతే 11 జిల్లాలను కవర్ చేస్తూ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆ రోజు రాంభూపాల్ రెడ్డి గెలిచిన తర్వాత టీడీపీ ఆ విజయాన్ని సెలబ్రేట్ చేసుకుందారో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పటికీ కూడా. మనం చూస్తే 11 జిల్లాలను కవర్ చేస్తూ అంత బల్క్ శాంపిల్ని ఏ సర్వే సంస్థ కూడా తీయలేదు. అటు సజ్జలాన్ని చూస్తే అసలు ఆ ఓట్లు మాయే కాదన్నారు. ముగ్గురు అభ్యర్థుల్ని టీడీపీ గెలుచుకుంది. అప్పటి నుంచే జగన్మోహన్ రెడ్డి వైనాడు కుప్పం అనే నినాదానికి టీడీపీ బ్రేక్ వేస్తూ వచ్చింది. టీడీపీ అప్పటి నుంచే వైనాడు పులివెందుల అనే నినాదం తీసుకుంది. ఆ తర్వాత లోకేష్ పాదయాత్ర చేస్తే అటు కడప ప్రజలు ఆయనకి నీరాజనం పట్టారు. చంద్రబాబు నాయుడు ప్రచారానికి వెళ్తే ఆయన నిజంగానే హత్తుకున్నారు. అలా ఏ టీడీపీ నుంచి ఏ యాంగిల్లో చర్య తీసుకున్నా ఆ స్థాయిలో పులివెందుల ప్రజలు, కడప ప్రజలు ఓన్ చేసుకునే ప్రయత్నం చేశారు. అక్కడ ఇక పులివెందుల కానీ కడప కానీ అటు జగన్మోహన్ రెడ్డికి వాళ్ళ ప్రత్యర్థులు చుక్కలు చూపించే ప్రయత్నం చేశారు. మొన్న వాళ్ళకి సునీత లాంటి వాళ్ళు, వైఎస్ సునీత లాంటి వాళ్ళు యాడ్ అవ్వడం జరిగింది. ఇక ఎన్నికలు అయిపోయిన తర్వాత అనేక రకాలుగా ఒక వాటర్ బోర్డు ఎలక్షన్స్ కావచ్చు, మాధవిరెడ్డి లాంటి వాళ్ళు కడప మున్సిపాలిటీ విషయంలో ఏదైతే అభ్యర్థుల విషయంలో కావచ్చు, ఆమె ప్రోటోకాల్ విషయంలో కావచ్చు హడలెత్తించే ప్రయత్నం చేశారు. ఇక బీటెక్ రవి అయితే వాటర్ బోర్డు ఎలక్షన్స్లో జగన్కి నిద్ర లేకుండా చేశారు. ఇలాంటి సందర్భంలోనే కడపలో మహానాడిని అత్యద్భుతంగా నిర్వహించి టీడీపీ ఒక మెసేజ్ ఇచ్చింది జగన్మోహన్ రెడ్డికి, నీకు అంచుకోట కాదు, అవసరమైతే మేము కూడా ఎంటర్ అవుతాం అనేసి. దానిలో భాగంగానే ఒక ఉప ఎన్నిక, చిన్న ఒంటిమిట్ట కానీ అదేవిధంగా పులివెందుల జడ్పీటీసీ చాలా చిన్న ఉప ఎన్నికలు అవి ఒక ప్రిస్టేజ్కి వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి. పంతానికి వెళ్ళి కొని తెచ్చుకున్నవి ఆ ఓటమి అనేది 600కే పరిమితం అయ్యారు. సో ఇప్పుడు మంచి హీట్ మీద ఉంది అక్కడ సిచ్యువేషన్. జగన్మోహన్ రెడ్డికి వెళ్ళి పులివెందుల్లో ఈరోజు ఫేస్ చూపించే సిచ్యువేషన్ కూడా లేదు ఈ ఓటమి తర్వాత. అందుకే నెక్స్ట్ టార్గెట్ కడప కాదు, ఆల్రెడీ తమ టార్గెట్ అయిపోయింది కాబట్టి ZPTC, next target Pulivendula municipality అన్న విధంగా లోకేష్ టార్గెట్ పెడతా ఉన్నారు. ఇప్పటికే పులివెందుల నుంచి రవిని పిలిపించుకొని బీటెక్ రవితోని కూడా లోకేష్ భేటీ అయ్యారు. నెక్స్ట్ టార్గెట్ ఏదైతే పులివెందుల మున్సిపాలిటీ అన్న విధంగా లోకేష్ ఆయనకు ఒక టార్గెట్ అప్పగించినట్టుగా కూడా మనకు తెలుస్తోంది. ఎలాగైనా సరే పులివెందుల మున్సిపాలిటీని మనం కైవసం చేసుకుంటే ఈసారి వచ్చే ఎన్నికల్లో అసెంబ్లీని కూడా మనం కైవసం చేసుకోవచ్చు అనే ఇదిగా లోకేష్ అక్కడ పావులు గదుపుతా ఉన్నారు. బీటెక్ రవి లాంటి వాళ్ళకు ఒక టార్గెట్ ఇచ్చారు అనేది మనకున్న సమాచారం. ఇక ఎప్పుడైతే జడ్పీటీసీ ఉప ఎన్నిక ఈ స్థాయిలో ఫలితాన్ని ఇచ్చిందో, ఈ స్థాయిలో వైఎస్ఆర్సీపీ కోసాలను కదిలించిందో, ఆ ఇష్యూని, ఆ సెంటిమెంట్ని, అదేవిధంగా ఆ వేవ్ని ఒక క్యారీ ఫార్వర్డ్ చేయాలని కూడా లోకేష్ అనుకుంటా ఉన్నారు. సరైన రాజకీయ నాయకుల లక్షణం ఇదే. సో తన ప్రత్యర్థిని కరెక్ట్గా టైం చూసి సరిగ్గా ఎక్కడ కొట్టాలో అక్కడ కొడతమే అనేది అది రాజకీయంగా నిజంగా అది సరైన లక్షణమే, అది నాయకుడి లక్షణం అది. సో అక్కడి నుంచి ఈరోజు చూస్తే నెక్స్ట్ టార్గెట్ ఆల్రెడీ జడ్పీటీసీని ఆ స్థాయిలో రెండు కలుచుకున్నారు కాబట్టి నెక్స్ట్ టార్గెట్ పులివెందుల మున్సిపాలిటీ అవుతుంది. ఈరోజు పులివెందుల మున్సిపాలిటీని కైవసం చేసుకునే విధంగా బీటెక్ రవికి అక్కడ పూర్తి బాధ్యతలు లోకేష్ అప్పగించారు. అంతేకాదు రవిని ముందుండి నడిపిస్తూ బ్యాక్ ఎండ్ నుండి ఏది కావాలన్నా తనే చూసుకుంటా అనే విధంగా లోకేష్ ఆయనకు బాధ్యతలు ఇవ్వడం జరిగింది. అది కూడా జగన్మోహన్ రెడ్డి లాస్ట్ కుప్పంలో చేసినట్టు కాదు. కుప్పంలో కనీసం చంద్రబాబుని ఎంటర్ కానీ లేదు, అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయాలన్నా కూడా ఆయన్ని వాళ్ళ క్యాడర్ను కూడా పొట్టు పొట్టుగా కొట్టిన పరిస్థితి ఉంది, వాళ్ళ మీద కేసులు పెట్టే పరిస్థితి ఉంది. భరత్ని ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రిని చేస్తాను, చంద్రబాబు నాయుడు ఓడిస్తా అని చెప్పారు. టార్గెట్ పెద్దిరెడ్డి అనే విధంగా, టార్గెట్ కుప్పం అనే విధంగా పెద్దిరెడ్డి అక్కడ ఇంప్లాంట్ చేశారు. ఇవేమీ చేయకుండానే కేవలం అక్కడ ఉన్న స్థానిక నేతలను పెట్టే ఈరోజు లోకేష్ అక్కడ ఒక గేమ్ ప్లాన్ అయితే తెర మీద తీసుకొస్తా ఉన్నారు. So next target Pulivendula municipality అనుకోవాలి. అదైపోతే పులివెందుల ఎమ్మెల్యే అనే దిశగా కూడా లోకేష్ ఫోకస్ పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మొత్తానికి ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి తన క్యాడర్ను తాను కాపాడుకోవాలంటే, తన ఓటర్ను తాను కాపాడుకోవాలంటే అప్పుడప్పుడు తనకు ఓటేసిన పులివెందుల ప్రజలను ఆయన టచ్ చేసే ప్రయత్నం అయినా చేయాలి. ఎప్పుడైతే వాళ్ళతో ఒక హ్యూమన్ బాండింగ్ మిస్ అయ్యారో అవినాష్ రెడ్డికి బాధ్యతలు అప్పగించిన తర్వాత పులివెందుల బాధ్యతలు, అప్పటి నుంచే పులివెందుల ప్రజలు బలవంతంగా జగన్మోహన్ రెడ్డి ఓటేస్తా వచ్చారు. కానీ అంత హృదయపూర్వకంగా ఆయన ఇష్టపడి ఓటేసిన పరిస్థితి లేదు. ఆ బాండింగ్ కూడా వాళ్ళతో కోల్పోయారు. మొన్న మనం ఎవరిని ఓటర్ని కలిసించినా జగన్మోహన్ రెడ్డికి మేమేంటో ఒకసారి తెలియాలని మేము టీడీపీకి ఓటేసామని చెప్తా ఉన్నారు చాలామంది. సో అలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఈరోజు లోకేష్ పెట్టిన టార్గెట్ దిశగా కూడా జగన్మోహన్ రెడ్డి పనిచేస్తున్నారు. ఎందుకంటే కనీసం ఓటమి తర్వాత వాళ్ళని పరామర్శించేందుకు వెళ్ళాల, తన కాన్స్టిట్యున్సీకి వెళ్ళి పలువురు నేతలతో కూర్చునే ప్రయత్నం చేయాల. ఒకరిద్దరికి ఏదో ఫోన్ చేస్తున్నారని చెప్తున్నారు కానీ దాంట్లో కూడా క్లారిటీ లేదు. సో నిజంగానే జగన్మోహన్ రెడ్డి ఈరోజు లోకేష్ అండ్ btech ravi లాంటి వాళ్ళ ట్రాప్లో పడుతున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తానికి టార్గెట్ నెంబర్ 1 క్లియర్ అయిపోయింది. టార్గెట్ నెంబర్ 2 ఏంటంటే పులివెందుల మున్సిపాలిటీ. మరి ఆ దిశగా అటు Lokesh and BTech Ravi execute చేస్తున్న ప్లాన్ ఎంతవరకు వర్కౌట్ అవుతుంది? జగన్మోహన్ రెడ్డి ఈలోప కనీసం తన లోకల్ ఓటర్లను కాపాడుకునే ప్రయత్నం చేస్తారా, లేకపోతే అలాగే వరుసగా తన పరువు పోగొట్టుకునే ప్రయత్నం చేస్తారన్నది కూడా మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.